పెట్టి పేదవాడి ఆకలి తీరుస్తున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సాలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి పెద్దలందరికీ, మనసున్న పెద్దలందరికీ కూడా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మీ పుట్టినరోజులకి, మీ పెళ్లి రోజులకి, లేదా మీ ఇంట్లో పెద్దవాళ్ళు కాలం చేస్తే ఆ కార్యక్రమానికి, ఇట్లాంటి కొన్ని కార్యక్రమం, మీ పిల్లల పుట్టినరోజులు, ఇట్లాంటి కార్యక్రమాలు ఉంటాయి. అట్లాంటి వాటికి ఎక్కడికో వెతుక్కొని వెళ్లకుండా అదే మీరు ఇక్కడ కొంత వితరణ ఇచ్చినట్టయితే మీరు ఆ రోజు భోజనం పెట్టినట్టు అవుతుంది పేదవాళ్ళకి. ఎందుకంటే ఆ రోజు 300 నుంచి 400 మంది ఇక్కడ అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తారు. అలాంటప్పుడు మీరు ఎంత ఇచ్చినా దానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి అందరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం మన ఖజానా పూర్తిగా ఖాళీ చేసి వెళ్ళిపోయింది. కానీ మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు పెట్టి ఈ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ ఉండాలి అని అనుకుంటే మన వంతు కృషి కూడా మనం చేసుకుంటే బాగుంటుంది. నేను సొంతంగా మీ అందరికీ కూడా నెల రోజుల తర్వాత మళ్ళీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. మనం ఈ కార్యక్రమం మొదలు పెడితే మనం అందరం కూడా ఆ రోజు ఎవరెవరైతే ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలనుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ, అలాగే అన్నా క్యాంటీన్ మొదటి రోజు కార్యక్రమాలు స్టార్ట్ చేయడానికి నేను 5 లక్షల రూపాయలు విరాళం ఇస్తున్నానని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను.